మన తల్లిదండ్రులకి ఎప్పుడు కృతజ్ఞతలై ఉండాలి. మనల్ని కష్టపడి పెంచి ఒక స్థితికి తెచ్చిన తర్వాత వాళ్ళు లేకపోతే ఈ స్థితిలో లేవు. ఆ మధ్యలో అవుతాడు ఒకడు ఎవడో స్నేహితుడు, వీడిని పెద్ద ప్రేమించేస్తాడు, నా ప్రాణ స్నేహితుడు అనుకోండి. ఆ తల్లి పాలు ఇవ్వకపోతే, ఆ తల్లి అనేక సార్లు పడిపోయినప్పుడు చేయి పట్టుకొని లేకపోతే అసలు ఈ స్నేహితుడు ఎక్కడున్నాడు, ఇంత దూరం ఎప్పుడు వచ్చేవాడివి? ఇప్పుడు నేను రెండు చేతులు జోడించి చెప్తున్నాను, నాకు అటువంటి అవకాశం లేదు, కానీ దేవుడు మీకు అటువంటి అవకాశం ఇచ్చాడు. నేను ప్రతిరోజు మా అమ్మని తలుచుకుంటాను, ప్రతిరోజు అండి. నేను తలుచుకోని రోజు అంటూ లేదు. అందుకే నా ప్రతి పాటలో వాళ్ళ పేర్లు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ప్రార్థన, వాళ్ళు చేసిన దాన్ని బట్టి ఈ రోజు ఉన్నా. నాకు తెలుసు నేను ఎవరినో, నేను ఎక్కడ నిలబడగలను, ఏం చేయగలను. కానీ నాకు అవకాశం లేదు కృతజ్ఞత చూపించుకుంటాను. Because they are no more on this earth, but you have an opportunity. దేవుడికి అవకాశం ఇచ్చి ఉన్నాడు. వారిని ఇబ్బంది పెట్టొద్దు. Try to appreciate them. Appreciation అంటే ఏదో పెద్ద చీర కొనక్కర్లా మీ అమ్మకి, ఒక చిన్న టెక్స్ట్ మెసేజ్ పెట్టు, అమ్మా నిన్ను బట్టే నేను ఇలా ఉన్నా, అది చాలండి వాళ్ళకి. అస్సలు వాళ్ళు గుర్తు పెట్టుకున్నావు చూడు ఆ మెసేజ్, అది చాలు వాళ్ళకి. అది వాళ్ళకి లైఫ్లో ఎంతో ఎంతో జీవాన్ని కలిగిస్తుంది. That gives life to them.